అండి, అందరికీ శుభోదయం. మినుములు, పొట్టు మినుములు సున్నుండల కోసం ప్రిపేర్ చేస్తున్నాం. మనకి ఒక ఐదు కిలోల సున్నుండలు ఆర్డర్ వస్తే మనం వాటి కోసం ఈ మినుములు వేయడం జరుగుతుంది. ఇవి చాలా సిమ్ములో పెట్టి ఈ ఐదు కిలోల మినుములు దగ్గర దగ్గర గంటన్నర పడుతుంది వేయించాలంటే. ఈ సున్నుండలకి ఈ మినుములు వేయించుకోవడమే చాలా కష్టమైన పని, లేటు కూడా. అయితే మనం సున్నుండలు మంచి ఆర్గానిక్ బెల్లం, మన ఇంట్లో నెయ్యితోటి సున్నుండలు తయారు చేస్తున్నాం. మీకు కూడా ఎవరైనా కావాలి అంటే సున్నుండలు మనం తయారు చేసి ఇవ్వగలుగుతాం friends. Thank you friends, thank you.